హాయ్ అండి, ఎగ్ దమ్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. వచ్చేయండి చూసేద్దాం ప్రాసెస్. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని బాగా వేపేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అవైతే వేగిపోయాయి రెడ్గా. అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటో, పచ్చిమిర్చి, ఒక నిమ్మపండు కోసేసి పక్కన పెట్టేసుకున్నాను. గుడ్లు అయితే ఉడికిపోయాయి అనమాట. అవైతే ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మసాలా కూడా తీసేసుకున్నాను అనమాట. అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, అలాగే కొంచెం గసగసాలు వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట అవైతే. అలాగే ఇప్పుడు రైస్కి గుండుకు పెట్టేసుకొని దాంట్లో అయితే వాటర్ వేసేసి మసాలా సరుకులు కొంచెం నెయ్యి, ఉప్పు కూడా వేసేసి బిర్యానీ ఆకులు కూడా వేసేసి రైస్ అయితే మరుగుతుందండి. ఎసరు మరిగిపోయాక బియ్యం అయితే వేసేసాను అనమాట. అదైతే 75% కుక్ చేశాను, ఉడికిపోయింది. అలాగే ఈ టమాటోలు, ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి, కొంచెం కొత్తిమీర అది కూడా వేసేసి, ఉప్పు, కారం, సాల్ట్ వేసేసి, కొంచెం పసుపు అయితే వేసేసి, కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నానండి. అలాగే మసాలా కూడా వేసేసి నిమ్మరసం కూడా వేసేసుకున్నాను. అవైతే బాగా కలిపేసుకున్నాను అనమాట. కప్పు పెరుగు అయితే వేసుకున్నాను, గట్టి పెరుగు. అలాగే పెరుగు కూడా కలిపేసుకుని బాగా చిన్న మంట మీద ఉడికిపోయిందండి అదైతే. నేనైతే బాస్మతి బియ్యం తీసుకున్నాను. అవైతే బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ వేసి ఎసరైతే మరిగిపోయిందనమాట. ఇప్పుడు బియ్యం అయితే దాంట్లో వేసేసాను. 75% కుక్ చేసేసాను. ఇప్పుడైతే మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో అయితే వేసుకున్నానండి. టమాటోది ఫస్ట్ వేపి పెట్టుకున్నాను కదా, అదైతే వేసేసి తర్వాత అయితే లేయర్ లేయర్ల కింద బియ్యం, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసేసి తర్వాత కొంచెం గీ అయితే వేసాను. అలాగే ఇలాచీ ఉంటుంది కదండి, ఇలాచీ పౌడర్ మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఇలాచీ కూడా ఖచ్చితంగా వేయండి. నేను ఇలాచీ పౌడర్ కూడా వేసాను అనమాట, కాకపోతే కనిపించలేదు. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చికెన్ బిర్యానీ కన్నా ఎగ్ దమ్ బిర్యానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందనమాట, చాలా బాగుంది. అలాగే గింజ కూడా ఉంటే కొంచెం గింజ అయితే వేసుకున్నాను నేను. అలాగే కొంచెం పసుపు అయితే వేసేసి వాటర్ అయితే వేసానండి. కలర్ఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. పైన అయితే ఎగ్స్ అయితే వేసేసుకుని తర్వాత నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దమ్ పెట్టేసుకుందాము. నేనైతే కలం పెట్టానండి. ఆ కలము మూత పెట్టేసుకుని కలం అయితే పెట్టాను. ఒక 15 నిమిషాలు అయితే చిన్న మంట మీద ఉడకబెట్టానండి. కుక్ అయిపోయిందని చూసుకుందాం, వచ్చేయండి. అబ్బా స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది స్మెల్ అయితే. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Biryani అయితే సూపర్ ఉంది.